నీ బాబున్రా, నా చెవుల పూలెట్టకు. మారుంటే యాక్సిడెంట్ అయిన వెంటనే పోలీస్ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయ్యి ఉండేవాడివి. అది చేయకుండా ఇన్స్పెక్టర్కి టీవీ, డాక్టర్కి లేజర్ డిస్క్ అని మళ్ళీ నువ్వు లంచగొండితనాన్ని మొదలెట్టావు. వాళ్ళిద్దరితో ఆగదు. రెండు నాలుగు అవుతుంది, నాలుగు ఎనిమిది అవుతుంది, ఎనిమిది పదహారు అవుతుంది. మళ్ళీ మన దేశం మొత్తం లంచం క్యాన్సర్లా పాకుతుంది. నిన్ను క్షమించను.
కొంచెం కొంచెం దయచేసి ఆలోచించండి. మీరు పెళ్ళైన పదిహేను సంవత్సరాల దాకా మీకు అమ్మకి సంతానం కలగలేదు. మీరు అమ్మ గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కుకుంటే పుట్టిన బిడ్డ నాన్న నేను. కస్తూరి ఎటూ లేదు. ఇప్పుడు మీకు తలకొరివి పెట్టడానికి నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పండి? నన్నే నన్నే చంపుతాను. నా మీద చాలు లేదా? నా మీద ప్రేమ లేదా నాన్న?
ఇన్స్పెక్టర్కి కలర్ టీవీ, కన్న తండ్రికి ప్రేమ.
నా ఉద్దేశం అది కాదు నాన్న,
నువ్వు తప్పించుకోవడానికి లంచాన్ని డబ్బుగా ఇచ్చావు, వస్తువుగా ఇచ్చావు. ఇప్పుడు ప్రేమ నాకు లంచంగా ఇస్తున్నావు. నువ్వు కలుపు కాదు, విషవృక్షం.
క్షమించండి.
ఈ సేనాపతి కోర్టులో క్షమ అన్నదే లేదు. మరణ శిక్షరా.
అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి నీ దగ్గర. You you are crazy. హంతకుడిగా మారిన ఉన్మాది. You are mad.
సేనాపతి, కత్తి కింద పడే.
పట్టుకోండి, పట్టుకోండి. కన్న తండ్రా సార్ వీడు, రాస్క. ఉరి తీసి పారేయండి సార్, తీసుకెళ్ళి. ముసలాడు పిచ్చుకోకలా తయారే కత్తి పట్టుకు తిరుగుతున్నాడు. కాడు చేతులు వెలకొట్టేయండి సార్. కన్న తండ్రి ఎక్కడైనా కొడుకుని చంపుతాడా సార్? దొంగము.
ఊళ్ళో ఉన్న దొంగ ఎదవలందరినీ వదిలేసి ఎందుకంటే ఆ పెద్ద ఆయన పట్టుకెళ్తున్నారు? యాభై ఏళ్ళుగా ఉన్న గవర్నమెంట్ లో ఏ పోటుగాడు చేయలేంది ఈ పెద్ద మనిషి సాధిస్తున్నారు. అది మీకు కడుపు మంటగా ఉందా? వదలండి అయ్యా, వదలండి అయ్యా వారిని, వదలండి అయ్యా, వదలండి.
వదలొద్దు, ఆ ముసలాని ప్రాణాలతో వదిలేరంటే మన డబ్బులు దొరకవు.
హలో, డీజీపీనా?
అవన్నీ ఆయన చూసుకుంటారు పదయ్యా.
నేను హేమారెడ్డిని మాట్లాడుతున్నాను. కస్టడీలో ఉన్న ముసలాయనకి గార్డ్స్గా ఎవరిని పెట్టారు? ఏంటయ్యా చచ్చు కేసులు పెట్టారు? మాట్లాడకుండా వాళ్ళు మార్చి మన ఢిల్లీ బాబుని పరంధామని పెట్టండి. అవునయ్యా, అందుకే సంతోషమేగా, నేనే డైరెక్ట్గా వస్తాను.
మీ ఇద్దరికి రిలీఫ్, ఇక మీద వీళ్ళు చూసుకుంటారు.
సార్ ఇప్పుడే కదా సార్ డ్యూటీలోకి వచ్చాను.
హైకమాండ్ ఆర్డర్స్ అయ్యా.
కూడా వీరప్పన్ కేసులా అవుతుంది అనుకున్నాను, మొత్తం మీద పట్టుకున్నారే. Very good.
Thank you.
ఇంకేముంది, ఏ ప్రమోషనే. ఏం పనుందా పేలుతుంది కదా రాత్రి పది గంటలకి.
Gun sir. Okay sir.
ఏం డ్యూటీ చేస్తున్నారా మీరు? వెళ్ళండి, నాలుగు మూలలా వెతకండి. మీ అందరినీ డిస్మిస్ చేస్తాను, జాగ్రత్త.
ఏ కృష్ణస్వామి, తప్పు నువ్వు చేసి వాళ్ళ మీద ఎగురుతావు ఎందుకయ్యా? ముందు నిన్ను డిస్మిస్ చేయాలి. పెద్ద పోటుగాళ్ళ పట్టుకోగానే సరిపోదు, పట్టుకున్న వాడిని భద్రంగా ఉంచని తెలియని నువ్వేం పోలీసు అయ్యా?
Sorry sir, it's a shame for me. Give me two days. ఆ ముసలాన్ని ఎలాగైనా పట్టుకు తీరుతాను.
వెళ్ళవయ్యా.
ఏం సేనాపతి, నీ మర్మకళతో సంకెళ్ళు తెంచేయాలని చూస్తున్నావా?
చిప్పకూడు పెట్టాల్సిన ఖైదీకి ఈ పప్పన్నం, చారన్నం, పెరుగన్నం. ఏంటి కృష్ణస్వామి గారు రూట్ మార్చారా?
నాదెప్పుడూ మీ రూటే. మీరు చేసింది కరెక్ట్. మా ఇంట్లోనే మీకు కర్పూర హారతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నేను మీ ఆటోగ్రాఫ్ తీసుకుంటాను, ఒట్టి కృష్ణస్వామిగా. బట్ కృష్ణస్వామి ఐపీఎస్ డ్యూటీ మర్చిపోడు. ఇప్పుడు నేను డ్యూటీయే చేస్తున్నాను. మీరు బతికి ఉండడం గవర్నమెంట్లో కొంతమందికి ప్రాణ సంకటం. అందుకని మిమ్మల్ని కోర్టుకు తీసుకెళ్ళడానికి ముందే అంతం చేయాలని ప్లాన్ వేశారు. మిమ్మల్ని అరెస్ట్ చేయడం నాకు ఎటువంటి బాధ్యతో, అదేవిధంగా మిమ్మల్ని ప్రాణాలతో తీసుకెళ్లి కోర్టుకు అప్పగించడం కూడా నా బాధ్యత. ఇవాళ శనివారం, సోమవారమే కోర్టు. అంతవరకు ఈ వివిఐపి నాకు అతిథి.
కృష్ణస్వామి శభాష్, చెయ్యవండి.
చందు, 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 బయలుదేరు చందు. వెంటనే నువ్వు బాంబేకి వెళ్ళు. ఇదిగో ఫ్లైట్ టికెట్.
బాంబేకా? ఎందుకు?
మీ నాన్న పోలీస్ కస్టడీలోంచి తప్పించుకున్నారు. నేను మా నాన్న కారు తీసుకొచ్చాను. అందులో నువ్వు ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళొచ్చు. పోలీస్ కళ్ళల్లో పడకుండా నువ్వు ఫ్లైట్ లోపలికి వెళ్లేంత వరకు అన్ని ఏర్పాట్లు చేశాను.
ఏంటి నువ్వు మాట్లాడేది? ఈ ముసలాడికి నేను భయపడి ఒక పిచ్చగాళ్ళ బొంబాయిలో అడుగు తినమంటావా?
ఎన్ని రోజులు చందు? ఒక రోజు, రెండు రోజులు. ఎప్పుడో వాడిని పట్టుకుంటారు, లేదా షూట్ చేసైనా చంపుతారు.
పిరికాళ్ళ బొంబాయి వెళ్లే కన్నా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుని ఇక్కడే ఉండొచ్చుగా.
రే, వారు తప్పించుకుందే పోలీసుల దగ్గర నుంచిరా. వెళ్ళరా. ఇదిగో బయలుదేరు, త్వరగా వెళ్ళు.
ఎక్కడ వాడు?
చందు ఇక్కడ.
వాడెక్కడ? అమృతం, నీకు అబద్ధం చెప్పడం తెలియదు, చెప్పాలని ప్రయత్నించుకో. ఎక్కడ వాడు? ఇప్పుడు భర్త బిడ్డ అన్నది కాదు ముఖ్యం, ఇల్లా దేశమా అన్నది ముఖ్యం. వాడెక్కడా? Hello,
Hello, we are from Indian Airlines. Bombay వెళ్ళే I C five three six flight one hour late. Please kindly inform to our passenger Mister Chandu.
thank you. భార్య చెప్పింది, ఫోన్ చెప్పింది, ఫ్లైట్ వన్ అవర్ లేట్ అని.
ఆ పిల్లని చూడండి, చందుని పెళ్లి చేసుకోబోతోంది. తన జీవితం పాడు చేయకండి.
చందు, ఎన్ని జీవితమా?
ఎన్నేళ్ళుగా తెలుసు నీకు?
రెండు సంవత్సరాలుగా.
నాకు ముప్పై ఏళ్ళుగా తెలుసు. నీకన్నా నాకైనా మా దుఃఖం ఎక్కువ. పెళ్ళైన ఎన్నో ఏళ్ల తర్వాత పుట్టిన బిడ్డ, వాడి ప్రాణంగా చూసుకుంటాను. నా చేతుల్లో ఆడుకునేటప్పుడు ముద్దించేవాడిని, మీసం గుచ్చుకుందని ఏడ్చేవాడు. వాడికి నొప్పి కలగకూడదని మీసాన్ని తీసేసిన సేనాపతి
వాణ్ణే చంపాలనుకుంటున్నాడు.
నీకంటే నాకేనమ్మా బాధ ఎక్కువ.
అయినా ఒక ప్రాణాన్ని తీయాలనుకోవడం
తప్పంటున్నావా? నోరు లేని జీవాలకు దెబ్బ తగిలితేనే తట్టుకోలేవు నువ్వు. నలభై మంది పసికందులు తప్పు కదా?
బుద్ధికి తెలుస్తోంది, మనసుకు తెలియట్లే.
నాకు మనసు బుద్ధి అన్నీ ఒకటే. దీనికి నువ్వు కోడలవడం కన్నా కూతురు అయ్యావంటే నేను ఎంతో సంతోషిస్తాను. పిచ్చిగా వాడు నేను ఇద్దరం క్షేమంగా ఉండాలని కోరుకోకు.
Thank you. Thanks.
నాన్న, నా మాట వినండి ప్లీజ్.